శివుడు యొక్క ఆధ్యాత్మిక మరియు శక్తివంతమైన రూపాన్ని సూచిస్తుంది. భారతీయ హిందూ పురాణాల్లో శివుడి రూపాన్ని వివిధ రకాలుగా వివరిస్తారు. కింది వివరాలు సాధారణంగా శివుడి రూపానికి సంబంధించినవి. ఒకటి జటాముకుటం. శివుడు జటాజూటం ధరించి ఉంటాడు. ఆ జటాలో నుంచి గంగమ్మ, నది దేవత, ప్రవహిస్తుందనేది విశ్వాసం. రెండు త్రినేత్రుడు. శివుడికి మూడు కళ్ళుంటాయి. మూడో కన్ను జ్ఞానం, ధ్యానం మరియు విధ్వంస శక్తిని సూచిస్తుంది. మూడు నీలకంఠుడు. శివుడి గొంతు నీలం రంగులో ఉంటుంది. ఇది ఆయన విషాన్ని పాన్ చేసిన తర్వాత వచ్చిన ఫలితంగా భావించబడుతుంది. నాలుగు వృషభ వాహనుడు. ఆయన వాహనం నంది అనే పవిత్రమైన ఎద్దు. ఐదు నాగభరణం. శివుడి మెడ చుట్టూ నాగం, సర్పం ఉంటుంది. ఇది ఆయన శక్తిని సూచిస్తుంది. ఆరు చంద్రశేఖరుడు. ఆయన తలపై మూన్, చంద్రుడు ఉంటుంది. ఇది ఆయన సమతుల్య మనస్తత్వాన్ని సూచిస్తుంది. ఏడు త్రిశూలం. శివుడి ఆయుధం త్రిశూలం, మూడు పాయలు గల కత్తి, ధర్మం, అధర్మం మరియు సమతా శక్తిని సూచిస్తుంది. ఎనిమిది డమరుకం. శివుడి చేతిలో డమరు ఉండడం సృష్టి మరియు వినాశన శక్తిని సూచిస్తుంది. శివుడి రూపం చాలా శక్తివంతమైనది, శాంతి మరియు ధ్యానం కలగలిపినది. ఆయన రూపాన్ని చూసి భక్తులు భయం, గౌరవం మరియు ప్రేమతో మిక్సైన భావాలను అనుభవిస్తారు.